దావీదు కీర్తనలు 103వ అధ్యాయము 1, 2 వచనములను చదువుకుందాం. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఈ వాక్యము ద్వారా దేవుడు కృతజ్ఞత హృదయమును కోరుతున్నాడు అని మనకు అర్థమవుతుంది. ఏ విశ్వాస అయితే తన జీవితములో పొందుకున్న ఉపకారములను బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటాడో, దేవుడు వారి జీవితములో ఇంకా గొప్ప కార్యములను జరిగిస్తాడు. ప్రభు వాక్యమును దీవించునుగాక. ఆమెన్.